రెంటపాల గ్రామంలో రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలను రైతులకు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ సత్తెనపల్లి ఆర్డీఓ రమణాకాంత్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మాజీ సీఎం జగన్ రైతు పాసు పుస్తకాలపై తన బొమ్మ ముద్రణ వేశారు కూటమి ప్రభుత్వంలో దొంగ పాస్ పుస్తకాలను అరికట్టేందుకు కేవలం ఒక రాజముద్రతో పాస్ పుస్తకాలను తయారు చేసి అరాచక శక్తుల్ని అణచివేసేందుకు దొంగ పాస్ పుస్తకం తయారీదారులను అరికట్టేందుకే రాజముద్రలతో ముద్రించిన పాస్ పుస్తకాలను రైతులకు అందచేయడం జరుగుతుందని ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ అన్నారు అనంతరం రెంటపాల గ్రామంలో రైతులకు రాజముద్రతో పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు సత్తరి బిస్ధర్ రావు గారు రమాకాంత రెడ్డి గారు జిల్లా అధ్యక్షులు జానీ బాషా గారు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఈరోజు ప్రభుత్వం ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలకు వాగ్దానాలు ఇచ్చిందో పంతొమ్మిది మాసాల్లోనే తొంభై శాతం వాగ్దానాల్ని అమలు చేస్తున్నటువంటి మాట జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక అరాచక ప్రభుత్వం ఒక రాక్షసు ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి ఆస్తులు హక్కులు తనమే అని భావించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అందుకనే పట్టాదారు పా పుస్తకాల మీద తన బొమ్మ వేసుకున్నాను భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరగల ఇంకా పిచ్చి ఎంత దూరం ముదిలిందంటే మన సరిహద్దు రాళ్ల మీద కూడా తన బొమ్మ వేసుకున్నటువంటి పరిస్థితి ఇవన్నీ కాకుండా ಲ್ಯಾಂಡ್ ಟ್ಯಾಕ್ನಿಕ್ ಆಕ್ಟ್ ಅನ್ನೆ ದೊಂತುಗಾಟ್ ಆಟಿಸ್ಕೊಂಡ ವಿಚಾರ दानಕೋ ಅಧಿಕಾರਾਂ తీసేసి ఒక హైకోర్టుకు మాత్రమే అధికారాలు ఇచ్చినﾞ పరిస్థితి ఎవరి భూమి చెప్పుకునేటువంటి దిక్కు లేనిటువంటి పరిస్థితి ఈ రకంగా ఒక అరాచక శక్తులు ఐదు సంవత్సరాలు కూడా రాజ్యం వెళ్ళినాయి ప్రజలు వాటిని గమనించి ఇరవై నాలుగు ఎన్నికల్లో బుద్ధి చెప్పడం జరిగింది బుద్ధి చెప్పినా కూడా బుద్ధి రాల ఇంకా ఎవరైనా ప్రతిపక్ష నాయకుడు ఇదిగో ప్రభుత్వం ఈ తప్పు చేస్తుంది మేము అధికారంలోకి వస్తే మేము ఇంతకన్నా మెయిల్ చేస్తామని చెప్పేసి చెప్తాడు ఎప్పుడన్నా ఎవరు నాకు తెలిసినంత వరకు నాకు ఎందుకంటే దగ్గర దగ్గరగా యాభై మూడు సంవత్సరాలు రాజకీయ అనుభవం కానీ ఇవాళ పరిపాలన రాజకీయంగానే చేసినాడు ప్రతిపక్షంలో ఉండి కూడా మేము అధికారంలోకి వస్తే తలకాయలను అరికేస్తామని చెప్తున్నారు అంటే మీరు ఆలోచించండి ఇటువంటి నాయకులు ప్రజా పరిపాలనకి అర్హత ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను నన్ను అడుగుతు నన్ను అడిగితే ఇటువంటి అరాచక శక్తుల్ని మరి ఎలక్షన్ కమిషన్ యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అరాచకాలని రచ్చిగొట్టి అరాచకత్వాన్ని శాంతి భద్రత లేకుండా ఇష్టం వచ్చినట్లు అరాచక శక్తుల్ని ప్రోత్సహించేటువంటి వారిని మనం ఇదే గ్రామం వచ్చినప్పుడు చూసాం తప్ప రప్పా అన్నది ఇది గంగమ్మ తల్లి గంగమ్మ తల్లి జాతరలో పోటీ ఇచ్చినట్టు బలిస్తామని చెప్పేసి దాంట్లో వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి తప్పేంటి దాంట్లో తప్పేం లేదు కదా ఏం మాట్లాడాడు తప్పేం మాట్లాడాడని పోలీసులు కేసులు పెట్టాడని మాట్లాడాడు దాన్ని ఇన్స్పిరేషన్ అది తీసుకొని మన అనుకోండి విలేజ్ లో ఒక ఆయన వైసీపీ నాయకుడు గొడ్డలు తీసుకొని తాగి ఊరంతా తిరిగి మా నాయకుడు తలకాయలు నరికే మా నాడు తలకాయలు నరికేస్తాను నాకు మూడు ఎకరాలు భూమి ఉంది మూడు ఎకరాలు భూమి అమ్మేనైనా అమ్మేస్తాను కానీ మా నాయకుడు చెప్పినట్టు మొత్తం తలకాయలన్నీ నరికేస్తానని చెప్పేసి తిరిగాడు గొడ్డలు పట్టుకొని అంటే ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్ళాలనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ మనం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇరవై నాలుగులో ప్రజలకి ఏ మాట అయితే ఇచ్చామో ఆ మాట పూర్తిగా అమలు చేసుకుంటూ వచ్చాం ల్యాండ్ లైన్ అరాచకమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాగానే రద్దు చేశాం అలాగే రెవెన్యూ సదస్సులు నడిపాం అలాగే రెవెన్యూ సంబంధించినంత వరకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలు పరిష్కారం కోసం అనేక రకరాల సులభతరమైనటువంటి మార్గాల్ని ప్రభుత్వం రూల్స్ పొందుపరుస్తున్నటువంటి విషయం మనం చూస్తా ఉన్నాం నాలుగు వేల రూపాయలని జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇస్తానని చెప్పేసి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు మూడు వేలు ఒకటి ఎనిమిది సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి తల్లికి బంధనం ఇస్తామని చెప్పాం అంతమంది బిడ్డలకి ఇస్తున్నాం ఇస్తున్నాం కదా ఇస్తున్నాం జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు అదే మాట ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తామని కానీ ఒక్కరికే ఇచ్చాడు వాళ్ళ రైతులకి అన్నదాత సుఖీభావ మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రెండు సార్లు రెండు రెండు వేలు నాలుగు వేలు వేసింది రాష్ట్ర ప్రభుత్వం రెండు సార్లు రెండు ఐదు వేలు పది వేలు పద్నాలుగు వేలు రూపాయలు మీ ఖాతాల్లో పడ్డాయి కదా అలాగే అన్నా క్యాంటీన్లు నడుపుతున్నాం మీకు స్త్రీ శక్తి ప్రోగ్రాం కింద ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాలు చేస్తున్నారు కదమ్మా మహిళలు ఏమ్మా पूछता पूछ कितना बाहुंदा अरे बाहुंदा एम्मा बाहाने न नी मम्मा